జగన్మోహన్ రెడ్డి ఎక్స్లో అదే ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసాడంట. దాని గురించి సాక్షిలో ఒక పెద్ద వార్త రాసుకొచ్చారండి. ఒకసారి అదేంటో చదివి వినిపిస్తాను చూడండి. మీ అనుభవం నేర్పింది ఇదేనా బాబు? ముఖ్యమంత్రి చంద్రబాబు నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్. మా ప్రభుత్వం హయాంలో 5 ఏళ్లలో చేసిన రుణంలో మీరు ఏడాదిలోనే చేసిన అప్పు 44%. మీరు అడ్డగోలుగా భారీగా అప్పులు చేసినా అభివృద్ధి జాడ లేదు, సంక్షేమం ఊసే లేదు. అభివృద్ధి గురించి నువ్వే మాట్లాడాలి అక్కడికి వచ్చి. ఏనా అభివృద్ధి గురించి, పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి, యువతకు ఉపాధి గురించి, ఉద్యోగ అవకాశాల గురించి నువ్వు మాట్లాడితే మేము వినాలి. జనాలు అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? తమరు చేసింది ఏముంది అభివృద్ధి? తమరు చేసిన అభివృద్ధి ఏమైపోయిందన్నా? మీ దశాబ్దాల అనుభవం ఏడాదిగా రాష్ట్రానికి ఇచ్చింది ఇదేనా? కాగ్ నివేదికలు గణాంకాలతో టీడీపీ కూటమి ప్రభుత్వ ఆర్థిక అసమర్థతను కడిగేస్తూ ఎక్స్లో వైఎస్ జగన్ పోస్టు. ఓరడే మా జీవితం ఎక్కడ కడిగేయడమే. ఆ కడిగేది ఏదో అసెంబ్లీకి వెళ్ళి కడగవచ్చు కదా, ఇక్కడ ఎందుకు కడుక్కోవడం అన్న? ఎక్స్లోని, ఫేస్బుక్లోని, యూట్యూబ్లోని, ఇన్స్టాగ్రామ్లోని, మన పార్టీ కార్యాలయంలోని అక్కడ కడుక్కోవడం కదన్నా. ఆ కడిగేది అసెంబ్లీకి వెళ్ళి కడిగానా? నువ్వు కడుగుతావో నిన్నే వాళ్ళు ఉతికేస్తారో తెలుసుద్దిగా. కడగడం మాట దేవుడు ఎరిగితే నిన్నే ఉతికేస్తారన్న. అక్కడికి వెళ్తే, లోపలికి వెళ్తే ఆధారాలు చూపించి, టీవీ మీద పెద్ద స్క్రీన్ మీద వేసి చూపించి నువ్వు చేసిందే. మనకి స్క్రీన్ మీద చూపిస్తేనే కానీ మనకు అర్థం కాదు కదా మన బుర్రకి. నీకు నీట్గా స్క్రీన్ మీద చూపించి, ఇదిగోరా నాయన నువ్వు చేసిన అప్పులు ఎంత, నువ్వు చేసిన డెవలప్మెంట్ ఇది, నువ్వు పీకింది ఇది రాష్ట్రానికి, ఇదిగో మేము చేసింది ఇది, మేము తీసుకున్న నిర్ణయాలు ఇవి, సో నీకు మాకు చాలా తేడా ఉంది, ఇలాంటి కబుర్లు ఇక్కడ చెప్పమాకని చెప్పేసి ఓ వనగడ్డేస్తారు అక్కడ. ఎక్స్లో కడిగేసాడు, ఫేస్బుక్లో కడిగేసాడు, ఇన్స్టాగ్రామ్లో తుడిచేసాడు. ఏట్రా ఇయ్యి? అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే ఊరికే మీరు మాజీ ముఖ్యమంత్రి, ప్రజలు మీకు ఓట్లు వేసింది ఎక్స్లో కడుక్కోవడానికి, ఫేస్బుక్లో తుడుచుకోవడానికన్నా కాదుగా. అసెంబ్లీలో మాట్లాడడానికి, ప్రజల తరఫున పోరాటాలు చేయడానికి. అబ్బాయి అవన్నీ వదిలేసాడండి. అవన్నీ వదిలేసి నేను ఎక్స్లో ట్వీట్ చేయగానే మీరు ఇక్కడ పొద్దున్న సాక్షిలో కడిగేసాడు, తుడిచేసాడు, నాకేసాడు అని చెప్పేసి ఒక పెద్ద వార్త రాశానని చెప్పొస్తాడు. అసెంబ్లీకి మాత్రం వెళ్ళరండి. అదొక్కటే నాకు ఇవాళ తక్కువ డౌట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో పెద్ద పెద్ద మాటలు చెప్పిన వ్యక్తి ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు? కొన్ని ఎవరైనా వ్యక్తిగతంగా ఏదైనా అన్నారా? లేదు. కొన్ని కుటుంబ సభ్యులు ఏమైనా అన్నారా? లేదు. ఎందుకు వెళ్ళవండి? వెళ్ళాలి కదా. మాట్లాడలేదండి, మ్యాటర్ లేదు అసలు, జీరో నాలెడ్జ్, బుర్రలో ఏం ఉండదు. ఊరికే మళ్ళీ ఎవడైనా చెప్తే అప్పటికప్పుడు మాట్లాడాలేమో కానీ, లేకపోతే స్వతహాగా మాట్లాడాలంటే చాలా కష్టం. సో అసెంబ్లీలోకి వెళ్తే నవ్వులు పాలైపోతాడు.
అందుకని చెప్పేసి నేను వెళ్ళట్లా, మాట్లాడడం చేతకాకనే వెళ్ళట్లా. అదే మన తాడేపల్లి కొంపలో కానీ క్యాంప్ ఆఫీస్లో కానీ అయితే చుట్టూ ఎవరు ఉంటారు, మన వాళ్ళే ఉంటారు. ఓ 4 కెమెరాలు పెట్టుకోవచ్చు, ఓ నలుగురు మన వాళ్ళే కూర్చోబెట్టుకోవచ్చు అక్కడ జర్నలిస్ట్ పేరుతోటి. వాళ్ళే క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు, దానికి మనం సమాధానం చెప్పినట్టుగా నటించేయచ్చు, ఓ నలుగురిని విమర్శించేయచ్చు. దానికి మళ్ళీ సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ఎలివేషన్లు ఇస్తూ ఉంటారు. అప్పుల గురించి నువ్వు మాట్లాడమాక. నువ్వు చేసిన అప్పులు ఎంతయ్యా? దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసావు. పంచింది ఎంత అంటే సంక్షేమ పథకాలతో 2,70,000 కోట్లు నువ్వు చెప్పింది. మరి మిగిలిన సొమ్ము ఏమైపోయింది? ఏం చేసామన్నా మిగిలిన సొమ్ము అంతా మనం ఏం చేసామని అడుగుతున్నా. 3 రాజధానులు అన్నావు, 3 ఏళ్ళు గడిపేసావు. తర్వాత నేను 3 రాజధానులు ఏలలేను అన్నావు, విశాఖపట్నం అన్నావు, కర్నూలు అన్నావు, అమరావతి అన్నావు. ఏం సాధించాం మనం? మనం తీసుకున్న నిర్ణయాలు ఏంటి? ఎక్కడైనా సరే ఒక తట్ట మట్టి వేసేవా అభివృద్ధి పేరుతో అన్న? అభివృద్ధి పేరుతో ఇగో నేను పలానా బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాను, ఇగో నేను శంకుస్థాపన చేస్తున్నాను, భూమి పూజ చేస్తున్నానని చెప్పేసాను, ఏదైనా ఒక తట్ట మట్టి ఎక్కడానికి వేసేవా? లేదు. పోనీ ఏదైనా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చేవా? రాష్ట్రంలో యువతకి ఉపాధి కల్పించే బాధ్యతగా ఇదిగో రాష్ట్రానికి పలానా పరిశ్రమలు తీసుకొచ్చాను, వాటి మీద శంకుస్థాపన చేసాము, ఇవాళ ఇవి రన్నింగ్లో ఉన్నాయని చెప్పుకోవడానికి ఒక్క పరిశ్రమ అన్నా ఉందా? ఒక్కటి లేదండి. ఉన్న పరిశ్రమలు తరిమేశాడు. ఉన్న పరిశ్రమల్ని, వచ్చిన పరిశ్రమల్ని ఇలా కమిషన్లు కక్కుర్తిపడి తరిమేశాడు. అక్కడ దాకా ఎందుకండి కియాకండి? కియా పరిశ్రమకి ఇలా గోరంట్ల మాత్రం ఎంత రచ్చ రచ్చ చేశాడో అందరం చూసిందే. వాళ్ళు కమిషన్లు అడిగారు అక్కడ వీళ్ళు వెళ్ళి వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. అలాంటి దౌర్భాగ్యులు ఇంకా చాలా పరిశ్రమలు అయితే వీళ్ళ బాధ భరించలేక వెళ్ళిపోయినాయి కూడా, రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయినాయి. ఇవాళ రాష్ట్రం వెనకబడిపోవడానికి గల కారణం తమరు 5 ఏళ్ల పరిపాలన అన్న. ఏ రాష్ట్రంలోనూ కూడా ముఖ్యమంత్రి మారినా సరే ఏ ముఖ్యమంత్రి కూడా గత ప్రభుత్వ హయాంలో వచ్చిన పరిశ్రమల్ని వెనక్కి తరిమేయాలని చెప్పి చూడరన్న, నువ్వు తప్పితే. ప్రతి దాన్ని రాజకీయ కోణంలోనే ప్రతిదీ ఏ పరిశ్రమ వచ్చినా రాష్ట్రానికి ఎవరు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినా అది ఏది జరిగినా సరే చంద్రబాబు నాయుడు గారు చుట్టం అంటాడా? చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి సంబంధాలు ఉన్నాయంటారా? వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి కమిషన్ ఇచ్చారని చెప్పేసి మరి మిగిలిన రాష్ట్రాల్లో అన్నా, మిగిలిన రాష్ట్రాల్లోని పరిశ్రమలు కావచ్చు, కంపెనీలు ఏదైనా సరే, మరి వాళ్ళు ఎవరు కమిషన్ ఇస్తారో? ఆయా ముఖ్యమంత్రులకి ఇస్తారా? మరి నీ హయాంలో ఏదో మన 13 లక్షల కోట్ల రూపాయలు అన్నా కదా వైజాగ్లో సమ్మిట్ పెట్టి, మరి నీకెన్ని లక్షల కోట్ల రూపాయలు కమిషన్ ఇచ్చారన్నా నాకు అర్థం కావట్లా. మనం చేసుకున్న పరిశ్రమలతో ఒప్పందాలు ఏంటంటే బొబ్బట్లు, మామిడి తాండ్రలు, చింతపండు పచ్చడి, రేగుడియాలు, అప్పడాలు, ఏనా?
ఆ మనిషికి పశువుకి తేడా తెలియని తీసుకొచ్చావు ఎవరిని, గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చి మంత్రిని చేసావు. తీరు తిన్నం లేకుండా అసెంబ్లీలో బొబ్బట్లు, మామిడి తాండ్ర, రేవుగడియాలు, చింతపండు పచ్చడి అని చెప్పేసి చదివేసాడు. మినిమం నాలెడ్జ్ లేదు. ఒక ప్రభుత్వం కనీసం ఎవరితో ఒప్పందాలు చేసుకుంటాయి అంతేనా? ఆ పరిశ్రమ తయారు చేసే ప్రోడక్ట్ ఏంటి, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలనుకుంటుంది, ఎంతమందికి ఉపాధి కల్పించాలనుకుంటుంది, ఈ పరిశ్రమ మన రాష్ట్రానికి వస్తే ఇగో ఇంతమంది యువతకు ఉపాధి దొరుకుద్ది, కనీసం మినిమం బేసిక్ నాలెడ్జ్ లేని వ్యక్తిని తీసుకొచ్చి మంత్రిని చేశారు. అది అపరాలు సెగోడీలు బొబ్బట్లు అని చెప్పి మాట్లాడగా నవ్వులుకోలు అయిపోయారు. అది ఎలా మాట్లాడారు? మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడలేదు, జగన్ గారి గురించి అనలేదు, తెలుగుదేశం పార్టీని అన్నాడు, తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించాడని చెప్పి చాలామంది చెప్పుకొస్తారు. తెలుగుదేశం ప్రభుత్వం అయినా సరే, అప్పటి ప్రభుత్వం అయినా సరే, ఒక ప్రభుత్వం ఒక పరిశ్రమకి భూమి కేటాయించాలంటే కొన్ని రూల్స్ ఉంటాయిగా, ఉండకుండా ఉండవుగా, అవునా? మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాము, ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నాము, కనీసం ఇదన్నా ఉంటుంది కదండి, ఉండదా? అవేమీ లేకుండా భూములు కేటాయించేస్తారా? అలాంటి వ్యక్తులు నువ్వు డెవలప్మెంటు, సంక్షేమం అని చెప్పేసి అని మాట్లాడుతుంటే దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లే. పైగా సంక్షేమ పథకాల గురించి, సంక్షేమం గురించి నువ్వే మాట్లాడాలి. 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 4-5 ఏళ్ళు తీసుకున్నాడండి. 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి. అమ్మఒడి మొదట్లో 15,000 అన్నాడు, మొదట్లో ఇద్దరికే అన్నారు, ఇచ్చింది ఒకరికే. అది కూడా ఎంత అండి? 13,500. 13,000 అనుకోండి, మళ్ళీ 2,000 రూపాయలు నొక్కేసాడు అందులో కూడా. మద్యపానం నిషేధం అన్నాడు, ఏమైంది? సొంతంగా తానే అడ్డగోలుగా లేని ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మేసాడు. ఏమన్నా అంటే వీటి మేమేమి కొత్త డిస్టిలరీకి ఏమీ పర్మిషన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నట్లకే వాటిని మేము కొనసాగించాము అంటున్నాడు. ఒకవేళ అదే కొనసాగితే కనుక 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ఏ మద్యం అయితే దొరికిందో 19 to 24 కూడా అదే మద్యం దొరకాలి, దొరకలేదుగా, వాటిని మీరు అమ్మలేదుగా. అంటే వీళ్ళు ఏం చేశారంటే కొత్త డిస్టిలరీకి పర్మిషన్లు ఇవ్వకుండా, అనుమతులు ఇవ్వకుండానే ఊరు పేరు లేని లోకల్ బ్రాండ్స్ని తీసుకొచ్చి అమ్మించేసాడు ఇక్కడ. అనుమతులు లేని మద్యం మాట అంటే రేపన్న రోజున మన ఈ కేసులు ఇరుక్కోకూడదంటే ఎవరికి పర్మిషన్ ఇవ్వకూడదు, సైలెంట్గా ఊరు పేరు లేని బ్రాండ్ తీసుకొచ్చి అమ్మేయాలి, అంతేనా? అలాగే అమ్మేసాడు. గత 5 ఏళ్ళు అందరూ రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు. ఇవాళ మీరు సంక్షేమం గురించి, అప్పుల గురించి, మీరు వీటి గురించి మాట్లాడితే చాలా చిరాకుగా ఉంటుందండి. దయచేసి వీటి ప్రస్తావన తేమాకండి. ఇంకోటి ఏదైనా మాట్లాడండి కానీ వీటి గురించి మాట్లాడమాకండి.